ఇక్కడ అబ్రహాం గురించి చదివినప్పుడు ఒక మాట మళ్ళీ చదవండి. పదకొండు, హెబ్రీ పత్రిక పదకొండు పదిహేడు నుంచి.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
Thank you మా. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును ఎలా పొందాడంట? బలిగా అర్పించాడు. మళ్ళీ విశ్వాసమును బట్టే ఇస్సాకుని పొందుకున్నాడు. ఇప్పుడు మనం చూసాం, ఆలోచనకర్త, ఇంకా ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడు. Very good. ఆయనకి మించినది ఏది లేదు. యేసు ప్ర- ప్రభుకి మించింది, యేసు క్రీస్తుకు మించింది ఏమీ భూమి మీద లేదు. మనకు సమాధానం కావాలన్నా, మన జీవితాల్లో ఆశ్చర్యం జరగాలన్నా అన్ని ఇవ్వగలిగేది యేసు క్రీస్తు మాత్రమే. ఇంతవరకు చాలా బాగుంది. ఇప్పుడు పొందుకునే అర్హత మనకుందా లేదా? ఇవ్వడం ఆయన ఇస్తారు, బానే ఉంది కదా. ఎస్, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆయన ఆలోచన ఇస్తున్నారు, తీసుకుంటున్నావా లేదా? ఇది అవసరమైనది, అవునా? ఇస్తారు, బానే ఉంది. పుచ్చుకునే అర్హత, పుచ్చుకునే కెపాసిటీ మనకుందా లేదా? అయితే ఈరోజు ఒక చిన్న విషయం మాట్లాడదాం. అయితే మనమందరం మొన్న పోయినసారి అక్కడ రెండు రోజుల మీటింగ్లో చాలా కొంతమంది నాతో అన్నారు, నేను నమ్ముకున్నానండి, నమ్ముకున్నాను, నమ్ముకున్నాను, దేవుని నమ్ముకున్నాను. నిజంగా నాకు ఒక ఆలోచన వచ్చింది, నమ్ముకోవడము విశ్వాసంగా ఉండడం రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది. చాలా పెద్ద, ఎస్, విశ్వాసము నమ్ముకోవడం ఈ రెండు ఒకటి కాదు. కానీ నమ్మడం బలముగా నమ్ముకుంటే నువ్వు ఖచ్చితంగా విశ్వాసంలోకి వెళ్తావు. నమ్మకం లేకుండా విశ్వాసంలోకి వెళ్ళడానికి కుదరదు. కానీ నమ్మకం ఒక్కటి ఉంటే సరిపోదు, విశ్వాసం కూడా ఉండాలి. అయితే ఇప్పుడు కొత్త ఒక మాట చూద్దాము. మత్తయి సువార్తలో తొమ్మిది ఒకటి నుంచి చూద్దాం. ఎటువంటిది ఇంతకేంటి నమ్మకం ఏంటి, విశ్వాసం ఏంటి? నేనైతే దేవుడు నమ్ముకున్నాను, బాప్తిజం తీసుకున్నాను, నా పాపాలన్నీ క్షమించబడ్డాయి, నమ్ముకున్నాను, ఆదివారం వస్తున్నాను, ఇంతవరకే, కామా, ఫుల్ స్టాప్ లేదు, కామా. దానికి కంటిన్యూషన్ మళ్ళీ ఉంది, కానీ కంటిన్యూషన్లోకి వెళ్ళాం. ఏం చేస్తాం తెలుసా? అక్కడ వరకే. ఈ అగ్నిగుండాన్ని తప్పించుకోవడానికి నమ్ముకున్నాం, నాకు మేలు జరగడానికి నమ్ముకున్నాం, నా ఇంట్లో అద్భుతాలు జరగడానికి నేను నమ్ముకున్నాను, మా ఇంట్లో చనిపోవాల్సింది బ్రతికారు కాబట్టి నమ్ముకున్నాము అని మనం ఎలా నమ్ముకుంటాం అంటే, దేవుడు ఒక కార్యం చేస్తే దాన్ని బట్టి నమ్ముకుంటున్నాం. వెరీ గుడ్, నిజమే, నేను కూడా అలాగే నమ్ముకున్నాను. కానీ నమ్మకం అంతవరకే ఉండిపోయిందా? అది విశ్వాసంలోకి మారిందా లేదా? ఈ రోజు మనం చూద్దాం. చదవండి సిస్టర్.
తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి ఆ పట్టణంలో ప్రవేశింపగా, ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
హ్మ్. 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 హ్మ్.
యేసు వారి విశ్వాసము చూచి, కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని.
ఎస్, ఇక్కడ ఏమైంది? యేసు ప్రభు ఒక ఇంట్లోకి వెళ్ళి అక్కడ ఇలాగే మీటింగ్ జరుగుతుంది. నిండా జనములు ఉన్నారు. లోపల నుంచి లోపలికి రావడానికి ఇంకా స్థలం లేదు. అక్కడ యొక్క ద్వారంలో నుంచి లోపల రావడానికి ప్లేస్ లేదు. అందరు జనాలు నిండిపోయి ఉన్నారు. కొంతమంది ఏం చేశారంటే పక్షవాయువుని తీసుకొచ్చి, అందరికీ తెలుసు, అయితే వాడిని ఎక్కడి నుంచి దింపారంట? పైన పైన రేకులన్నీ తీసేసి పైకప్పు నుంచి కిందకి దింపారంట. వెంటనే యేసు ప్రభు ఏం మాట అంటున్నారు చెప్పండి? ఆ, ఆ, ఆ.
కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి.
లేదు లేదు, ఇంతకు పై పైన చదవాలి.
ఇదిగో జనులు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒక ఆయన తీసుకుని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి
ఎస్, ఆగాలి. యేసు ఏం చేశారంట? వాళ్ళ విశ్వాసము వినియా ఏం చేశారు అంటే, విశ్వాసం వినేటట్టుగా వినబడకూడదంట. విశ్వాసం ఎలా ఉండాలంట? కనబడేటట్టు ఉండాలంట. దేవునికి స్తోత్రం. ఎస్, నేను నమ్ముకున్నాను నమ్ముకున్నాను అందరికీ కనబడుతుంది. నువ్వు నమ్ముకున్నావు అందుకే బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తున్నావు. నువ్వు నమ్ముకున్నావు అందుకని ఆదివారం ఇంట్లో ఉండవు, ఎక్కడ ఉంటావు? చర్చ్లో ఉంటున్నావు. Very good. ఈ నమ్ముకోవడం మాత్రం అందరికీ కనిపిస్తుంది. కనిపిస్తుందా కనిపించట్లేదా? కానీ విశ్వాసం అంట కనబడేది కాదు, అది ఏంట అది అంట వినబడేది కాదంట. ఇదేంటి విశ్వాసం అనేది? చూసేది, కనబడేది. నీలో విశ్వాసం ఉందో లేదో అది అంటే దేవుడు ఏం చేస్తున్నారు అక్కడ? మీ విశ్వాసమును చూచి.
చూచి.
సరే, ఇక్కడ ఒక మాట ఆగిపోదాం. అయితే పైనుంచి వాళ్ళు దింపిన వాళ్ళు ఏదైనా దేవుడు నమ్ముకున్న వాళ్ళ, పాప క్షమాపణ దేవుడి దగ్గర అడిగిన వాళ్ళ, సరే దేవుణ్ణి వెంబడించిన శిష్యుల కాదు. ఆ ఊర్లో కొంతమంది ఉన్నారు. ఈ పక్షవాయువుకి ఎన్నో చోట్ల తిప్పి తిప్పి ఆఖరికి ఏ యొక్క రోగ రోగం అదే ఏ యొక్క డాక్టర్ కూడా ఆ రోగం బాగు చేయలేని పరిస్థితి, ఏం చెయ్యాలో తెలియక లాస్ట్కి ఒక ఆలోచన వాళ్ళకు వచ్చింది. ఇతను బాగవ్వాలో లేదో కాదు, తీసుకెళ్లి యేసు ప్రభు ఎదురుట వేస్తే చాలు లేచి నడుస్తాడనే గొప్ప విశ్వాసం ఆ యొక్క ఆ తీసుకొచ్చిన వాళ్ళకుంది. ఈ మంచముల మీద ఉన్నవాడికి విశ్వాసం ఉందో లేదో అక్కడ మనకు తెలియదు. కానీ ఎవరైతే తీసుకొచ్చారో ఎలా తీసుకొచ్చారో తెలుసా? చూద్దాంలే స్వస్థపరుస్తారేమో అని రాలేదండి. చూద్దాంలే, నా తలనొప్పి పోతే దేవుడి దగ్గరకు వస్తానండి, నా కనుక పిల్లలు పుడితే నేను దేవుడు నమ్ముకుంటానండి, మా ఆయనకి అద్భుతమైన మంచి జాబ్ వస్తే అప్పుడు వస్తానండి, దేవుడి గురించి తెలుసు, తెలిసి కూడా కండిషన్స్ పెడతాం. కానీ వీళ్ళు ఎలా తీసుకొచ్చారంటే చూద్దాంలే అని తీసుకొచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? బయట ఎక్కడో ఆగుతారు, నిలుస్తారు, యేసు ప్రభు వచ్చినప్పుడు స్వస్థపరుస్తారు. కానీ వీళ్ళ విశ్వాసం ఎలా ఉందంటే చూద్దాము కాదు, అక్కడికి వెళ్తే చాలు ఈ బిడ్డ రక్షణ పొందు, ఈ బిడ్డ స్వస్థపరచబడతాడు. ఎలా తీసుకెళ్ళాలి అయితే ఇది ఒక ఫోర్స్ఫుల్ గా అంటే బలవంతంగా చేసిన ఒక కార్యం ఇది. దేవునికి స్తోత్రం.
విశ్వాసం ఎలా ఉంటదంటే బలవంతంగా చేసేది. విశ్వాసులు ఎలా ఉంటారంటే బలవంతంగా పొందుకుంటారంట. దేవునికి స్తోత్రం. ఎస్, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నీకు రాదు, ఫినిష్ అయిపోయింది. అందరు చెప్పిన నో, ఒక ద్వారం తెరుస్తాడు దేవుడు నా కోసం, అద్భుతంగా తెరవబోతున్నాడు. ఆ ద్వారం తెరిచినప్పుడు ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోతారు. ఇది అసలైన విశ్వాసం. నమ్ముకున్నాను అంటే సరిపోదు. నమ్ముకున్నాము, చర్చ్కి వెళ్తున్నాము, అయిపోయింది అంతవరకే. కానీ ఏది దేవుడు చూస్తున్నారంట? అక్కడ విశ్వాసాన్ని చూస్తున్నారు. ఎవరి విశ్వాసాన్ని చూసారంటే ఆ యొక్క మంచం మీద ఉన్నవాడి విశ్వాసం చూడలేదు. తీసుకొచ్చిన వాళ్ళు పైకప్పు తీసి, ఎంత ధైర్యం అండి, ఇంకో ఇంటి మీదకి వెళ్ళి ఇంకో ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ రూఫ్ అంతా తీసేయడం అసలు మామూలు విషయమా? ఎంత భయంకరమైన విషయం కదా. తర్వాత గొడవలు అయిపోతాయి కదా. తర్వాత యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? మళ్ళీ అక్కడ రాయబడలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాడు ఎలా వెళ్ళిపోయాడంట? కింద నుంచి చక్కగా ద్వారంలో నుంచి నడుచుకుంటా వెళ్ళిపోయాడు. అయితే పైకప్పు విషయం ఏమైందండి? ఎవరైనా మళ్ళీ రిపేర్ చేశారా? దానికి చేయలేదు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే, నువ్వు స్వస్థపరచు ప్రభువా, నీ చిత్తం ఉంటే అని కాదు అడగాల్సింది. నువ్వు స్వస్థపరుస్తున్నావు, నేను స్వస్థత పొందుతున్నాను. హల్లెలూయా. ఇది బలవంతంగా, దీన్ని అంటారు విశ్వాసము. దేవునికి స్తోత్రం. విశ్వాసం అంటే అంత బలంగా ఉండాలి. పది చోట్ల నుంచి మనకి ఎన్ని వచ్చినా నీ కుదరదు, నో నో అని, నో, నా దేవుడు ఇస్తాడు. చాలా మంది విశ్వాసులు ఏం చేస్తారు తెలుసా? దేవుని దగ్గర సమాధానం వెతకడానికి వెళ్తారు. కానీ చాలా మంది ఏమంటారు, నేను నమ్ముకున్నా నమ్ముకున్న వాళ్ళు దేవుని దగ్గర సమాధానం వెతకడానికి వెళ్తారు. కానీ విశ్వాసంతో ఉన్న వాళ్ళు దేవుడే సమాధానం అని నమ్ముతారు. దేవునికి స్తోత్రం. ఎస్.